హాయ్ అండి, నేను మీ రుచిత. మన ఛానల్ వచ్చేసి Baby Vlogs funny. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు అందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నా. చేయబోయే రెసిపీ వచ్చేసి టమాటా పులావ్ అండి. ఓకేనా? టమాటా బిర్యానీ లెక్కనే చేస్తున్నా సేమ్. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ట్రై చేస్తేనే అర్థమవుతుంది. ఓకేనా? నేను ఏవైతే ఇంగ్రీడియంట్స్ తీసుకున్నా అదే క్వాంటిటీ అదే దాంతో తీసుకొని సెట్ అయిపోతుంది. ఓకేనా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పప్పు కుక్కర్ అయితే పెట్టేసుకున్నా నేను. మీరు కావాలంటే బాండి పెట్టుకోవచ్చు. ఓకేనా? విజిల్ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? విజిల్ పెట్టేసుకుంటే టూ విజిల్స్ పెట్టుకుంటే సెట్. ఆయిల్ అయితే త్రీ స్పూన్స్ వేసేస్తున్నా నేను. ఆయిల్ ఎక్కువనే ఉండాలండి, టమాటా రైస్ కాబట్టి అడుగంటుతుంది ఆయిల్ తక్కువ వేస్తే, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ టిప్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా? జీలకర్ర ఆవాలు హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. జీలకర్ర ఆవాలు వేసుకున్నాక కొంచెం చిట్పట్ చిట్పట్ సౌండ్ వస్తుంది చూడు, ఆ టైంలో ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోండి. ఓకేనా? చిట్పట్ చిట్పట్ సౌండ్ వచ్చినాకనే, ఎందుకంటే కొంచెం వేగాలి అవి, పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. ఓకేనా? ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నాక ఫ్రై చేసుకోండి మంచిగా. మంచిగా ఫ్రై చేసుకుని నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకోండి. ఓకేనా? కొంచెం వేస్తే సరిపోతుంది. కరివేపాకు వేసుకోండి, వేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా వేసుకోండి, మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుంటే ఏంది అంటే కొంచెం అవి వేగితే బాగుంటుంది. ఈ ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అట్లా చిట్పట్ చిట్పట్ సౌండ్ వస్తుంది. మళ్ళీ ఇంకోటి ఆయిల్ అనేది మీదికి ఇట్లా వస్తుంది చూడండి వీడియోలో. అట్లా ఆ టైంలో కొంచెం హాఫ్ స్పూన్ పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకోండి. మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత లవంగ, స్టారు, మొగ్గ అన్నీ ఏమైతే బిర్యానీ ఐటమ్స్ ఉంటాయో మీ దగ్గర అన్నీ వేసేసుకోండి. కాజు కావాలంటే కాజు కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది. నా దగ్గర కాజు లేదు ఆ టైంలో, నేను వేసుకోలేను. ఓకేనా? ఉంటే నేను కూడా వేసుకునేదాన్ని. మీ ఇష్టం, ఆప్షనల్ ఇది. కాజు అనేది కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు, నేనేం వేసుకోలేదు. మీరు కూడా కావాలంటేనే. ఓకేనా? నెక్స్ట్ బిర్యానీ ఆకు, స్టారు, మొగ్గ, లవంగం, ఇలాచి, చెక్క. నెక్స్ట్ వచ్చేసి లవంగాలు అవన్నీ వేసుకున్నారు కదా, వేసుకొని ఫ్రై చేసుకోండి. లవంగాలు వేస్తున్నా నేను. ఫ్రై చేసుకొని వేసుకున్న తర్వాత నేను మసాలాలు తీసి పెట్టుకుంటున్నా. ఏమేమి మసాలాలు అంటే చి అది గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంటే కూడా వేసుకోండి. ఫస్ట్ టమాటాలు వేసేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా ఫ్రై చేయండి. మంచిగా ఫ్రై కావాలండి టమాటాలు. టమాటాలు ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. అయితే పక్కకు పెట్టేసుకున్న కలిపి మంచిగా కలుపుతూనే ఉండండి, కొంచెం మాడని టేస్ట్ పోతాం. మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాల తర్వాత టమాటో ఉడికిందో లేదో చూసుకోండి. టమాటో ఉడికితే సెట్ అండి, సెట్ అయిపోతుంది. టమాటా చూడండి ఎంత మంచిగా ఉడికిందో మెత్తగా. ఇట్లా కుక్కర్లో వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అవుతుంది, జల్లు అవుతుంది. అంటే విజిల్కి కూడా పెట్టుకోవచ్చు, నేను విజిల్కి ఏం పెట్టుకోలేను. ఒకవేళ కుక్కర్లో అన్నీ వేసేసి కొంచెం టమాటా ఫ్రై కాగానే బియ్యం వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసి వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని టూ విజిల్కి పెట్టుకుంటే చాలండి. సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను నేను. నేను విజిల్ ఏం పెట్టలేను, డైరెక్ట్గా వండేసుకుంటున్నా కుక్కర్లో. మీరు అట్లా పెడితే టూ విజిల్స్ అయితే సరిపోతుంది. నేను సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకొని నెక్స్ట్ కారం వేసుకోవాలి. సాల్ట్ అయితే తగినంత వేసుకోండి, మీకు టేస్ట్ బట్టి. మీరు ఎక్కువ తింటారా ఎక్కువ వేసుకొని, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. నేను కారం అయితే టూ స్పూన్స్ వేసుకున్నా. మంచిగా మిక్స్ చేయండి. అయితే ఇది మొత్తం చిల్లీస్ కూడా వేసుకోండి కావాలంటే, గ్రీన్ చిల్లీ మొత్తం గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చు. లేదు ఒక టూ వేసుకొని కారం వేసుకుంటా అంటే మీ ఇష్టం. కానీ నేను చెప్పగలిగితే అయితే అంటే చిల్లీస్ మరీ ఎక్కువ వద్దండి, చాలు టూ వేసుకున్నా చాలు సరిపోతుంది. Next chicken masala half half spoon వేసుకోండి. మసాలాలో చాలా బాగుంటుందండి. మసాలాలు వేస్తేనే సూపర్ స్మెల్ కూడా అదిరిపోయింది అసలు. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంటే కూడా వేసుకోండి. నెక్స్ట్ గరం మసాలా, అన్నీ మసాలాలు వేసుకుంటేనే టేస్ట్ అవుతుంది. నా దగ్గర ప్యాకెట్స్వే ఉన్నాయి ప్రస్తుతానికి, నేను ప్యాకెట్వే వాడుతున్నా. మీరు ఇంట్లో అయితే గరం మసాలా ఒకటే వేయండి సరిపోతుంది. ఎందుకంటే అల్లనే అన్ని దాల్చిన చెక్క మొగ్గ అవన్నీ మిక్స్ చేసి మనం మిక్సీకి వేస్తాం కదా, ధనియాల పొడి అన్నీ కలిపి మిక్సీకి వేసేసి ఇంట్లో పెట్టేసుకుంటారు, అట్లయితే బెటరు. మంచిగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ చాట్ మసాలా కూడా వేసుకున్నాను నేను. చాట్ మసాలా కొంచెం హాఫ్ స్పూన్ సరిపోతుంది. అన్నీ మసాలాలు వాడితేనే కిరాకు వస్తుంది, ఎందుకు వాడాలి అనే ఫీలింగ్ రాకుండా అన్ని మసాలాలు ఫైవ్ ఫైవ్ రూపీసే అండి, తెచ్చి పెట్టేసుకుంటే అయిపోతుంది. అన్ని మసాలాలు ఒక్కొక్కసారి తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఎన్నో దాంట్లోకి వస్తాయి. నెక్స్ట్ అది కొంచెం మసాలా వేసేసినాక కలిపేసుకున్న తర్వాత బియ్యం ఏం నానబెట్టుకోలే, వాష్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను అండి. టూ గ్లాస్ రైస్ తీసుకున్నా. మంచిగా మిక్స్ చేసుకోండి. కింది నుంచి అనండి, అడుగు అంటుతుంది. కింది నుంచి అనేసి మంచిగా కలుపుకోండి.
నెక్స్ట్ బిర్యానీ మసాలా వేసుకున్నాను నేను. అయితే ఈ బిర్యానీ మసాలాలో మొత్తం మిరియాలు మిక్స్డ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అది నేను వాడేది, ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా. అందులో అన్నీ వస్తాయండి, మస్తు ఉంటుంది మసాలా అది, వాడండి. మీరు వాడకపోతే అది వాడండి, ఓకేనా. నెక్స్ట్ మూత పెట్టేసుకోండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా కొంచెం అది అడుగు అంటుంది కుక్కర్లో కాబట్టి, మామూలుగా బగోన్ అయితే ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి, కుక్కర్ కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా రైస్ అనేది కొంచెం టమాటాది గ్రేవీది రైస్కి పట్టేటట్టు ఉంచండి. ఉంచిన తర్వాత చెప్తాను. నేనైతే క్యాప్ తీసేసుకున్నాండి. రైస్ చూడండి మొత్తం టమాటా అనేది మిక్స్ అయిపోయింది, ఓకేనా. తీసేసి ఒకసారి క్యాప్ పక్కకు పెట్టేసుకోండి, ఒకసారి కలుపుకోండి. అంటే అడిగి మొత్తం తీసేసుకోండి, అడుగు ఏమైనా అంటకుండా చేసుకోండి, మాడిపోతే టేస్ట్ పోతుందండి, ఓకేనా. పెరుగు అయితే నేను హాఫ్ కప్ వేసుకున్నా, అంటే ఈ స్పూన్తోని ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను నేను, ఓకేనా. వీడియోలో చూపించినట్టు ఫోర్ స్పూన్స్ వేసుకున్నా చిన్న స్పూన్తోని. కప్ అయితే హాఫ్ కప్ అండి. మంచిగా రైస్లోనే వేయాలండి, రైస్కి పడుతుంది పెరుగు అనేది. మంచిగా మిక్స్ చేయండి రైస్లో వేసి. మంచిగా కలిపిన తర్వాత ఫోర్ ఫోర్ వాటర్ పోసుకున్న ఫోర్ గ్లాస్తోని, ఆ గ్లాస్తో టూ బియ్యము ఫోర్ వాటరు. నేను విజిల్ ఏం పెట్టట్లే అండి, మీరు పెట్టుకుంటా అంటే టూ విజిల్స్ పెట్టుకున్నా అని చెప్పాను కదా, ఇంకా జల్లి అయిపోతుంది, ఓకేనా. మీకు కావాలంటే నేనైతే ఇట్లా వాటర్ పోసుకున్న తర్వాత కలుపుకున్న, మంచిగా కలుపుకొని ఏమన్నా అడుగు ఏమన్నా ఉంటే తీసుకుంటా కలుపుకోండి, మంచిగా అడుగు నుంచి తీసి కలుపుకోండి ఒక్కసారి. నెక్స్ట్ మూత పెట్టేసుకోండి ఇది. తర్వాత నెక్స్ట్ మజ్జిగ వేసుకున్నా అండి నేను, హాఫ్ కప్ వేసుకున్న పెరుగు మంచిగా జిల్ అది బ్లైండ్ చేసుకొని పెరుగు మజ్జిగ లెక్క వేసుకొని అలా కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ వేసుకోండి. టమాటా ఉంటే టమాటా మీకు ఇష్టమైతే టమాటా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి మజ్జిగ టమాటా పులావ్ బాగుంటుంది. టమాటా పులావ్ అసలు చాలా బాగుంది, అసలు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, ఓకేనా. ట్రై చేయండి. కొంచెం చిటికెడు సాల్ట్ వేస్తే సరిపోతుంది.
మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి మంచిగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టమాటా ఒకసారి చూసుకోండి, ఓకేనా? మంచిగా ఉడుకుతుందా లేదా ప్రాసెస్ చూసుకోండి ఒకసారి. అడగట్టనివ్వకండి. విజిల్కి అయితే బెస్ట్, నేను విజిల్ పెట్టుకోలేను, మీరు కావాలంటే పెట్టుకోండి అని చెప్పాను కదా. మూత పెట్టేసుకోండి ఒకసారి చూసుకొని. నెక్స్ట్ ఒకసారి చూసుకోండి, టమాటా చూడండి వాటర్ అంతా వెళ్ళిపోయింది. ఒకసారి కలుపుకోండి. కలుపుకొని కింది నుంచి మీద దాకా ఒకసారి అనుకోండి, ఓకేనా? మంచిగా కలుపుకుంటేనే. ఇంకా ఇందులో కాజు ఉంటే కాజు వేసుకోండి, ఓకేనా? చాలా బాగుంటుంది ఫ్లేవర్. నా దగ్గర లేదు కాబట్టి వేయలేను, కాజు కూడా వేసుకోవచ్చు వీలైతే. మూత పెట్టేసుకోండి. తర్వాత మూత తీసి ఒకసారి ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకోండి. మళ్ళీ అడుగు నుంచి తీయండి అన్నము, అంటే ఏమన్నా అడుగు అంటుతుందేమో చూసుకోండి ఒకసారి. మళ్ళీ టూ త్రీ మినిట్స్ తర్వాత క్యాప్ పెట్టుకొని తీసి బిర్యానీ మసాలా ఏదైతే ఉందో మీద అట్లా చల్లుకోండి. చాలా బాగుంటుంది అసలు, చాలా చాలా అసలు ఎంత బాగుందంటే అసలు చెప్పలేనండి నేను. నేను ట్రై చేసాను, మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నా. కామెంట్ చేయండి ఎట్లుంది ఏంది అనేది ట్రై చేసి వీడియో చూస్తే కూడా చెప్పండి నాకు, ఓకేనా? చాట్ మసాలా కూడా మీద నుంచి చల్లుకోండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తారని నేను కూడా అనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడతానండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మీద కొత్తిమీర అనేది చల్లుకోండి. చల్లుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, easy process. Ten to fifteen మినిట్స్లో అయిపోతుంది. ట్రై చేయండి, ఓకేనా? మీ వీడియో ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది ఏం వేస్తాను ఏందనేది. చాలా బాగుంది, చాలా చాలా నచ్చుతుంది మీకు కూడా, ఓకేనా? ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని కీరు ఉంటే కీరు పెట్టేసుకొని రైతా పక్కకు పెట్టేసుకొని నేనైతే ట్రై చేసిన, మీరు కూడా ట్రై చేయండి, ఎట్లుందో చెప్పండి, ఓకేనా? నేను ఎంత టేస్ట్ చేసినా చాలా చాలా బాగుంది. రైతా కూడా పక్కకు పెట్టేసుకున్నాను నేను, తింటున్నా చూడండి, చాలా బాగుంది అసలు, చాలా చాలా అసలు మా ఆయనకు కూడా నచ్చింది, మా పాపకు కూడా నచ్చింది, నాకు కూడా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నా, తిని చూపిస్తున్నా, చేసి పక్కకు పెట్టేస్తున్నాను కాదు, చేసి తింటున్నా చూడండి. ఎండ్ వరకు చూడండి వీడియో. ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తారో సబ్స్క్రైబ్ చేయండి. బెల్ నొక్కితే ఆల్ అన్న బటన్ పైన ఉంటుంది ఫస్ట్ది, అది క్లిక్ చేస్తే నా వీడియోస్ అప్పుడప్పుడు అప్డేట్ అయిపోతాయండి. సెర్చ్ చేయని అవసరం లేదు, అప్డేట్ అయితేనే ఉంటాయి. కొత్త కొత్త వీడియోస్ మీకు వెంటనే వస్తాయి. ఇట్లా పెట్టగానే పోస్ట్ అయిపోతాయి మీకు, ఓకేనా? వెయిట్ చేయని అవసరం ఉండదు మనకి.